హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to prameela vlogs. ఈరోజు ఈ వీడియోలో చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కుక్కర్లో నేను ఇక్కడ చేసుకుంటున్నాను. కుక్కర్లో ఒక చిన్న టీ గ్లాస్తోని కందిపప్పునైతే వేసుకొని శుభ్రంగా కడిగేయండి. కడిగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసేయండి. ఇందులోనే వంకాయలు, నేను చిన్న వంకాయలు అయితే ఒక 3 వేసుకుంటున్నాను కట్ చేసి. అలానే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కొంచెం మెంతులు, కొంచెం పసుపు, మీ కారానికి తగినంత కారం అయితే వేసేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేయండి. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 విజిల్లు అయితే రానియండి. పప్పు అయితే మంచిగా ఇలా ఉడికిపోయిన తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ అయితే ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా పప్పు గుత్తుతో మంచిగా మ్యాష్ చేసేయండి. పప్పు మొత్తం అంటే పప్పు బద్దకు బద్ద ఉండకుండా మెత్తగా అయిపోయినట్లు మ్యాష్ చేసుకోండి. పప్పు ఎప్పుడైనా సరే గోంగూర పప్పు కనుక, చింత చిగురు పప్పు కనుక ఇలా గట్టిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపుకైతే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు, పోపులు, వెల్లుల్లి వేసుకొని కొంచెం కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకుని పోపు పెట్టేయండి. ఇంకా పప్పులో కలిపేసుకోవడమే, ఇంతేనండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.